జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య. జీ నైన్ టీవీకు స్వాగతం.
ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాలంతా కలిసి వచ్చాం. ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ. సుప్రీంకోర్టు ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పని తీర్పు ఇచ్చిన దానికి మేము సుప్రీంకోర్టుకు ప్రధానంగా ధర్మాసనానికి కృతజ్ఞతలు అందజేస్తూ, దీనికంతటికీ ప్రధానమైన కారణం మందకృష్ణ గారు. మందకృష్ణ గారు ఆదేశాలతో గత ముప్పై సంవత్సరాలుగా అనితర సాధ్యమైన పోరాటం నిర్వహించి ఈ రోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయన ద్వారా కిషన్ రెడ్డి గారు అయితేనే, నరేంద్ర మోడీ గారు అయితేనే, మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలా, ఆయన అయితేనే, మరి వెంకయ్య నాయుడు అయితేనే, వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా జాతి ప్రయోజనాల దృష్ట్యా, జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి. ఆ జాతి ప్రయోజనాలు ఉంటేనే ఆయన ముందుకెళ్తారు, లేకపోతే వెళ్ళే వ్యక్తి కాదు. ఆ విధంగానే ఆయన ఒక వ్యూహ రచన చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన నరేంద్ర మోడీ గారిని, వెంకయ్య నాయుడు గారిని, అమిత్ షా గారిని, అదేవిధంగా కిషన్ రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరికి తన వ్యూహంలో భాగం చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ ఈరోజు మందకృష్ణ గారు సాధించారు. ఆయనకి యావత్ జాతి జీవితాంతం రుణపడి ఉంటాము. కృష్ణమాదిగ గారి ఆదేశాలతోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ అయిన తర్వాత తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకు, మరి అదేవిధంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్ర రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నా ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు వచ్చాయి. అప్పుడే ఈ టీచర్స్ కి అవి ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి. అంటే షెడ్యూల్ కులాల వర్గీకరణలో ఎంత బలం ఉందో మనం అర్థం చేసుకోవాలి. షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మీరు ఆయా కులాలకు ఆయా కులాలకు దామాజా ప్రకారం రిజర్వేషన్ పంచండి అని ఆయన డిమాండ్ చేస్తూ ఉంటారు. ఏంటి ఆ డిమాండ్ అంటే పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కానీ ఎస్సీలు అంటే కానీ మా మా మాల మాల మాదిగలు మాత్రమే, అదేవిధంగా హరిజనులు అంటే మాల మాదిగలు అని అనుకుంటారు. అట్లా కాకుండా ఎస్సీలో ఉండే మరి యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాల్లోనే పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మాదిగా దాని ఉపకులాలు పద్దెనిమిది ఉన్నాయి, ఏడు పర్సెంట్ ఇవ్వాలని, మాలా దాని ఉపకులాలు ఇరవై ఐదు కులాలు ఉన్నాయి, వాళ్ళకి ఆరు పర్సెంట్ ఇవ్వాలని, రెల్లి దాని ఉపకులాలు తొమ్మిది ఉన్నాయి, వాళ్ళకి ఒక పర్సెంట్ ఇవ్వాలని, ఆదిఆంధ్ర మాదిగా ఆదిఆంధ్ర మాల అదేవిధంగా మస్తు చమార్ కులాలకు సంబంధించిన నాలుగు కులాలు ఉన్నాయి, వాళ్ళకు ఒక పర్సెంట్ ఇవ్వాలని, ఈ విధంగా పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మాకు ఇవ్వాలని చెప్పని మాత్రమే మందకృష్ణ గారు డిమాండ్ చేశారు. దాంట్లో ఆయన విజయం సాధించారు. మేము దీంట్లో ఒకరు ఓటమి ఒకరు గెలుపు అని మేము ఎప్పుడు అనుకోవడం లేదు. ఏదైతే అంబేద్కర్ గారు ఇచ్చిన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని అన్ని కులాలు సమానంగా పంచి సమానంగా తినే విధంగా చేయాలని చెప్పని మాత్రమే మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. దాన్నే మందకృష్ణ గారు అమలు చేశారు. ఈ రోజు విజయం సాధించారు. దీంట్లో భాగంగా మొట్టమొదటిగా మేము మందకృష్ణ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేయాలి. అసలు షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన పునాది వేసిందే చంద్రబాబు నాయుడు గారు. రామచంద్రరాజు కమిషన్ వేస్తేనే ఆయన వెంటనే మరి రద్దు చేశారు. రద్దు చేస్తేనే మరి ఆయన ఆర్డినెన్స్ చేసి రాష్ట్రపతి సంతకం పెట్టించుకొని వచ్చి నాలుగు సంవత్సరాల రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు ఉండేటట్టు చేసింది వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంటే అప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు వర్గీకరణ అయినప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు. మా అదృష్టం, మా టైం బాగుంది. ఎందుకంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ తెలంగాణలో చేస్తామని ఆ ముఖ్యమంత్రి నిన్న పదే పదే చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు చేసినారు కాబట్టి ఇక్కడ కూడా వర్గీకరణ నిలబడదు, ఇక్కడ కూడా జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో తమిళనాడు తప్ప, తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది, అది తప్ప అన్ని రాష్ట్రాల్లోన వర్గీకరణ అమల్లో ఉంది. దీంట్లోన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు, భవిష్యత్తులో కూడా సహకరించాలి. పేరు పేరున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వర్గీకరణ సాధనలో భాగస్వాములైనందుకు మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందిస్తున్నాం. మాదిగా.